ఐపీఎల్ 2025 సీజన్లో ముంబై ఇండియన్స్ చాలా అద్భుతంగా పుంజుకుంది. 9వ స్థానంలో ఉండాల్సిన ముంబై ఇండియన్స్ జట్టు ఏకంగా మొదటి స్థానాన్ని ఆక్రమించేసింది. అయితే ఇక ముంబై ఇండియన్స్ విజయంలో కీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా సూర్యకుమార్ యాదవే. మొన్నగా అంటే నిన్న రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో కూడా అద్దరిపోయే ప్రదర్శన చేశాడు. 23 బంతుల్లో 4 ఫోర్లు 3 సిక్స్ల సహాయంతో 48 పరుగులు నాటౌట్గా గెలిచాడు. అయితే ఈ మ్యాచ్కు ముందు తాను ఎదుర్కొన్న క్లిష్ట పరిస్థితులను చెప్పుకొచ్చాడు సూర్య. 2020-21 ఆస్ట్రేలియా పరిమిత ఓవర్ల సిరీస్ ఒకటి జరిగింది. అయితే ఆ పర్యటనకును తనకు ఎంపిక చేయలేదన్నమాట. అంటే ఆ పర్యటనకు సూర్యకుమార్ యాదవ్ సెలెక్ట్ అవ్వలేదు. ఆ బాధ తనని నరకంగా చేసింది అన్నాడు. అయితే ఈ పరిణామం తన ఐపీఎల్లో అత్యంత చిరస్మరణీయమైన ఇన్నింగ్స్ కు ఆడేందుకు ప్రేరేపించిందని నిలిచాడు. జరిగి చాలా కాలం అవుతున్నా కూడా నా మనసులో అది చాలా చేదు ఘటనగా ఉండిపోయిందన్నాడు. అబుదాబిలో ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో 43 బంతుల్లో 79 పరుగులు చేశాడు సూర్య. ఆ టైంలో ఆ మ్యాచ్లో ముంబై ఇండియన్స్కు 5 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయాన్ని అందించాడు. దీని గురించి ప్రస్తుతం సూర్య మాట్లాడుతూ, నాకు అదొక ఎమోషనల్ నాకు. ఎందుకంటే మ్యాచ్కు కొద్ది రోజుల ముందు ఆస్ట్రేలియా పర్యటనకు జట్టును అనౌన్స్ చేశారు. ఈ టూర్ కోసం ఎన్నో ఏళ్లుగా నేను సిద్ధమయ్యాను. దేశవాళీ సీజన్ ఐపీఎల్ కూడా బాగానే ఆడాను. కరోనా విరామంలో సమయంలో ఫిట్నెస్, మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టాను. ఖచ్చితంగా టీ20 జట్టులో నాకు చోటు దక్కుతుందని భావించాను. నా చుట్టూ ఉన్న ఆటగాళ్లు, విదేశీ క్రికెటర్లు కూడా నేను ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్తానని అనుకున్నారు. మానసికంగా నేను సిద్ధమయ్యాను. విమానంలో ఉన్నట్లు కూడా నేను కలగన్నాను. కానీ నేను సెలెక్ట్ అవ్వలేదు. అది నన్ను ఎంతగానో బాధించింది. ఎక్కడ తప్పు జరిగిందో అర్థం కాలేదు. దీంతో ఎవరితోనూ మాట్లాడలేదు. కొన్ని రోజులు విరామం తీసుకున్నాను. 3 రోజుల పాటు అదే ఆలోచించా. ప్రాక్టీస్ కూడా చేయలేదు. ఆ తర్వాత మళ్ళీ మైదానంలోకి వెళ్ళాను. అప్పుడు మహేలా జయవర్ధనే, జహీర్ ఖాన్ కూడా నా పరిస్థితిని గమనించారు. ఆ తర్వాత కిరణ్ పోలార్డ్ నా దగ్గరికి వచ్చారు. ఇక ఆర్సీబీ మ్యాచ్కు ముందు వచ్చి ఇలా అన్నాడు, నాకు తెలిసి ఇదే సరైన వేదిక. భారత కెప్టెన్ కోహ్లీ కూడా ప్రత్యర్థి జట్టులోనే ఉన్నాడు. నీ స్థానం ఏంటో నిరూపించుకో, ఇదే సమయం సరైన సమయం అంటూ నాకు వివరించి అర్థమయ్యేలా చెప్పాడు. అయితే కొహ్లి నన్ను పట్టించుకోలేదని చెప్పి నేనే ఉతికి ఆరేశాను. దాంతో ఆ దెబ్బకి నా జీవితం మారింది అంటూ తన గత జ్ఞాపకాన్ని చెప్పుకొచ్చాడు.